మహిళా సాధికారతే కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర టిఎన్టీ యూసీపు అధ్యక్షులు వెన్నాయశ్వరుడు అన్నారు కాకినాడ జిల్లా శంకవరం మండలం అన్నవరంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహిళల అభ్యున్నతి లక్ష్యంగా పనిచేస్తున్నారని ఒక మహిళగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభా నియోజకవర్గంలో ఉన్న మహిళలకు ఆర్థిక తోడ్పాటు అందించేందుకు కంకణ బద్దులే పనిచేస్తున్నారని అందులో భాగంగా బీసీ కాపు మైనార్టీ తదితర కులాల్లో పేద మహిళలకు ప్రభుత్వం వారు టైలరింగ్ లో మూడు నెలల పాటు శిక్షణ ఇచ్చి డెబ్బై ఐదు శాతం హాజరుతో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి మిషన్లు ఉచితంగా అందిస్తారు అన్నారు పద్దెనిమిది నుండి యాభై ఏళ్ల మధ్య వయసు ఉన్నవారు ఈ రోజు నుండి ఈ నెల ముప్పై వరకు సంబంధిత సచివాలయాల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసిందిగా తెలిపారు దరఖాస్తు చేసుకున్న వారికి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తారని కావున అర్హులైన ప్రతి ఒక్క మహిళ దరఖాస్తు చేసుకోవాలని ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బద్ది రామారావు తదితరులు పాల్గొన్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బీజేపీల కూటమి తరఫున మన ఎమ్మెల్యే సత్యపర రాజా గారి ఆదేశాల వారికి మేము ఈ ప్రెస్ మీటే ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టైలరింగ్కి ఉపాధి మహిళలకు ఉపాధి ఆ ఉద్దేశం మీద మహిళా సాధికారత ఎలాగా మనం చేయాలన్న దాని మీద ఈ ఈ మహిళా సాధికారత మీద ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది ఇక్కడి నుంచి పరిపాలన స్పీడ్ అందుకుంటుంది ఈ మహిళా సాధికారత మీద ముందుగా పుట్టు మిషన్లు ఎలాగంటే ఇవి మండలాల వారీగా ముందు ప్రకటించారు మండలానికి కిందవన్నీ ఆ తర్వాత గ్రామాల వారి గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ గ్రామ నాయకులతో తర్వాత ఏ ఊరు కా ఊరు ఏ ఊరు కావూరు ఈ ఊరు కిందని ఇది ప్రకటించడం జరుగుతుంది ఇది ట్రైనింగ్ ఇచ్చి ముందుగా మహిళలకి నిరుద్యోగ మహిళలకి వాళ్ళకి వృత్తి కల్పించడం ముఖ్య ఉద్దేశం అయింది ముందుగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లో కుల క్యాస్టుల వారీగా విభజించి ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇలా విభజించి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది కావున ఈ ఈ సందేశం తీసుకున్న తర్వాత మహిళలందరూ ఈ అప్లికేషన్లు ఏ ఊరికి గ్రామ నాయకులకి అప్లికేషన్ ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు అందరికీ కిట్ మిషన్లు అందించడానికి మనం ప్రయత్నం చేస్తాము తర్వాత రెండోది నెక్స్ట్ మహిళా సాధికారత మీద తల్లికి వందడం అన్నది అతి త్వరలో చదువుకుంది పిల్లలకి ఇదివరకులా మిస్యూజ్ అవ్వకుండా స్కూల్కే ఇచ్చి తల్లికి వందనం పేరు మీద పిల్లల చదువులకి తర్వాత రెండు మూడోది ఏంటంటే ఫ్రీ బస్సు అతి త్వరలో మననే శాసనసభలో ప్రకటించడం జరిగింది ఫ్రీ బస్సు కూడా మహిళలకి అతి త్వరలో కూట ప్రభుత్వం జరుగుతుంది ఇదే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళకి పదిహేను వందలు కూడా అతి త్వరలో అతి త్వరలో అది కూడా ప్రకటన జరుగుతుంది అన్నీ కూడా మనం వచ్చి ఇప్పుడు ఈ ముందు లోటు బడ్జెట్లో ఉండటం వల్ల నెమ్మది నెమ్మదిగా ఒకటి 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 అలాగా మహిళా సాధికారి మీద పెద్దపేట ప్రభుత్వం వేయడం జరుగుతుంది అది మనం కూడా గమనించవలసింది ఏంటంటే ప్రతిపక్షాలు విమర్శించడం కాదు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనే ఐదు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పడింది వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టింది వెళ్ళిన ఒక రోజులో ఏడు వేల ఐదు వందలు ప్రతి వ్యక్తికి ఏడు వేల ఐదు వందలు మూడు నెలలు ఇవ్వడం జరిగింది తర్వాత వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల ఒకటో తారీఖుని ముందు నెల అంతా ఇస్తా ఉండేవారు అలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఇంటికి తెచ్చి మరి ఇవ్వడం జరిగింది అది కూటమి ప్రభుత్వం గంతగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది రెండోది మనం అన్నీ మనం గమనించుకుంటే మనం ఈ గృహ నిర్మాణ వివరణ ఇల్లు కట్టుకున్నప్పుడు సిమెంట్ ఇసుక గత ప్రభుత్వంలో రేట్లు ఎలాగున్నాయి ఐరన్ రేట్ ఎలాగున్నా సిమెంట్ రేట్ ఎలాగ ఉంది ఎలా గమనించగలరు అన్నీ కూడా తొంభై వేలు తొంభై ఐదు వేలు ఐరన్ ఇప్పుడు అరవై వేలు యాభై ఐదు వేలు అరవై వేలు ఇసుక టర్డు పన్నెండు వందలు ఉన్నది ఇప్పుడు ఆరు వందలు అన్నీ కూడా సామాన్యులకు అందుబాటులోకి వచ్చేలాగా ప్రతి పథకాన్ని కూడా సామా ఎటువంటి లిచిలు లేకుండా ప్రభుత్వం ఇక ముందు కూడా ఇంకా చాలా పథకాలు ఉన్నాయి కావున ఈ మహిళా సాధికారత మీద ఈ కుట్టు మిషన్లు అందరూ కూడా అప్లై చేసుకుని దీనికి సంబంధించిన ఆ ఫలితం పొందవలసిందిగా మహిళలందరికీ అందరికీ కోరుకుంటూ సెలవుస్తుంది